Hi friends, welcome back best cooking channel. ఈరోజు మన ఛానల్లో క్యాబేజీ మంచురియా తయారు చేసే విధానం చూపిస్తాను రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు 2 కప్పులు క్యాబేజీ తీసుకున్నానండి మంచూరియా కోసం. కప్పు, చిన్న కప్పుతో క్యారెట్ తీసుకున్నానండి. సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఒక స్పూన్ మిరియాల పొడి అండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మైదా పిండి ఒక 2 స్పూన్లు, 2 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి, మొక్కజొన్న పిండి తీసుకున్నాను. మన టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసాను. ఉప్పు వేసానండి. ఇప్పుడు దీన్ని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. ఇందులో వాటర్ బయటకు వచ్చే వరకు కూడా, క్యాబేజీలో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ బయటకు వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా ముద్దల్లే వచ్చేటట్లుగా కలుపుకోవాలండి. ఇంకొక 2 నిమిషాలు ఇలాగే కలుపుకోవాలి. కొంచెం వాటర్ రిలీజ్ బయటకు వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్నగా ఉండలు చేసుకోవాలండి. ఇది చిన్న ఉండలు అయితే సరిపోతాయండి. మొత్తం కూడా ఇలా చిన్న చిన్న బాల్స్ అల్లే చేసుకోవాలి. ఫ్రెండ్స్, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఇది నేను ఒకసారి వాడాను, మళ్ళీ వేరేది ఎందుకని ఇదే పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక్కొక్కటి దీంట్లో డ్రాప్ చేస్తున్నానండి.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొంచెం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. స్లోగా తీసుకోవాలి, లేకపోతే ఇడిపోతుందండి బాల్స్ అనేవి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలండి. బాగా డీప్ ఫ్రై చేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవి కొంచెం స్లోగా ఇటు పక్కకు తిప్పుతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు తీసేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా తీసేసుకున్నాను బాల్స్ అన్నీ. ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత వెల్లుల్లిపాయలు కొంచెం ఇలా కట్ చేసి వేయాలండి. తర్వాత ఉల్లిపాయలు వేయాలి. కొంచెం ఇవి బ్రౌన్ కలర్ రావాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ ఉండిద్ది. దీన్ని ఇప్పుడు వాటర్ వేసి కలుపుకొని మిగతాది ప్రాసెస్ చూపిస్తాను. సోయా సాస్ వేస్తున్నానండి కొంచెం. ఫ్రెండ్స్, ఇప్పుడు చిల్లీ సాస్ కూడా వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టమాటా సాస్ వేస్తున్నానండి. ఒకసారి కలుపుకొని కార్న్ఫ్లోర్ కలిపింది ఉంది కదండి, ఇప్పుడు ఇది ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు తిప్పుకుంటూ ఉండాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బాల్స్ వేస్తున్నానండి.
కొంతసేపు సిమ్లోనే ఉంచుకొని తిప్పుకోవాలండి ఇట్లానే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవన్నీ కట్టేసేసుకున్నాను స్టవ్. ఇప్పుడైతే ఇది ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచూరియా రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో నెక్స్ట్ కలుద్దాం. Bye friends.